ఎస్సీ వర్గీకరణపై సుప్రీం తీర్పును స్వాగతిస్తున్నామని CM Revanth Reddy అన్నారు. ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో మాట్లాడిన రేవంత్ ఇలాంటి తీర్పు ఇచ్చిన supreme court కు ధన్యవాదాలు తెలిపారు. అవసరమైతే ఇప్పటికే ప్రకటించిన ఉద్యోగాల్లో వర్గీకరణ అమలు చేసేలా ఆర్డినెన్స్ తెస్తామన్నారు. మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణను అమలు చేయడానికి తమ ప్రభుత్వం చొరవ తీసుకుంటుందన్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎస్సీ వర్గీకరణపై కాంగ్రెస్ బలమైన వాదనలు వినిపించిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పోరాటంతోనే సుప్రీం అనుకూల తీర్పునిచ్చిందని రేవంత్ తెలిపారు. వర్గీకరణ కోసం అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకెళ్తామని కేసీఆర్ మాదిగలను మోసం చేశారని విమర్శించారు. మాదిగ సోదరులకు న్యాయం చేయడానికి మేం ముందుంటున్నామన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీ సోదరులు ఎంతో పోరాటం చేశారని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గుర్తు చేశారు.
కొన్ని దశాబ్దాల నుంచి మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించిన లక్షలాది మంది యువకులు ఎస్సీ రిజర్వేషన్లలో ఏబిసిడి వర్గీకరణ కోసం వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏబిసిడి వర్గీకరణ మీద మాదిగ మాదిగ ఉపకులాల యువకులు పోరాటాలు చేయడం జరిగింది. వారి పోరాటాల ఫలితం ఒకనాడు ఇదే శాసనసభలో మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ కోసం వాయిదా తీర్మానం ఇస్తే నాతో పాటు ఆనాటి శాసనసభ్యుడు సంపత్ కుమార్ను కూడా ఈ సభ నుంచి బహిష్కరించడం జరిగింది. గత ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ మీద కేంద్రానికి, ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేయడానికి అఖిల పక్షాన్ని తీసుకెళ్తామని చెప్పి తీసుకుపోకుండా మాదిగ సోదరులను మోసం చేయడం జరిగింది. కానీ డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రజాప్రభుత్వం బాధ్యత తీసుకున్న తర్వాత తక్షణమే మా ఉప ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మాజీ ఉప ముఖ్యమంత్రి ప్రస్తుత మంత్రి దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో మా శాసనసభ్యులందరినీ, అడ్వకేట్ జనరల్ ని ఢిల్లీకి supreme court కు పంపించి న్యాయ కోవిదులతోని చర్చించి supreme court లో బలమైన వాదనను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వినిపించడంతో ఈనాడు supreme court మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది.